Welcome to R L thirteen news. Shri Shri Vasavi Aryavysya Annapurna నిత్య అన్నదానం మూడవ వార్షికోత్సవ సంబరాలు. నిరుపేదలు పట్టెడు అన్నం పెట్టాలని సంకల్పంతో అన్నపూర్ణ నిత్య అన్నదాన కార్యక్రమం వాసవి ఆర్యవైశ్య సంఘం సభ్యులకు అభినందనలు ముఖ్య అతిథులు అన్నారు. జీవీఎంసీ అరవై ఆరో వార్డు కైలాష్ నగర్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రయాణం పక్కన ఉన్న కళ్యాణ మండపంలో శ్రీ శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘ సభ్యుల ఆధ్వర్యంలో అన్నపూర్ణ నిత్య అన్నదానం మూడో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, తిప్పల గురుమూర్తిరెడ్డి పాల్గొని శ్రీ వాసవి మాత చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వల చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ శ్రీ శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నపూర్ణ నిత్య అన్నదానం మూడో వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న మాకు ఎంతో సంతోషంగా ఉందని, గత మూడు సంవత్సరాలుగా ఈ సంఘ సభ్యులు మూడు వందల అరవై ఐదు రోజులు సుమారు రెండు వందల మందికి అన్నదానం చేయడం ఎంతో సంతోషకరమని, అలాగే వారి కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్కరూ పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్నా వారి దాన సహాయంతో ఈ అన్నదానం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇంకా ముందు ముందు శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నపూర్ణ నిత్య అన్నదాన కార్యక్రమం దినదిన అభివృద్ధి చెందాలని వారు కొనియాడారు. అనంతరం ముఖ్య అతిథులను పురస్కరించి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, అరవై ఐదో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రు, అరవై ఏడో వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీను, వైసీపీ సీనియర్ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, కేసారపు శ్రీను రమేష్, కులుకూరి మంగరాజు, నంబూరు జగన్నాథం, గుండా శరత్ చంద్రగుప్తా, కేసరపు సతీష్, ముత్యాల బాబీ, కోట పెద్ద వెంకటేశ్వరరావు, కోరా రమేష్, ఓడా రాజా, పూసర్ల జగదీష్, కోట అనంతపురం, కోట అనంత గోపాలరావు, భగవాన్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులతో మూడు సంవత్సరాల క్రితం ప్రారంభించబడిన అన్న సమారాధన కార్యక్రమం నిత్యం కూడా ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా మీరు ఏర్పాటు చేసి దాన్ని చాలా గొప్ప. మరి ఈ కార్యక్రమం నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతుంది. అన్నపూర్ణ దేవైనటువంటి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులతో ఇంకా మన కుటుంబాలన్నీ కూడా అభివృద్ధి చెంది ఇంకా ఇతోధికంగా పేదలందరికీ కూడా అన్ని రకాలుగా వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని, ఆ మాత ఆశీస్సులు మీకు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
ప్రారంభం అవుతున్నటువంటి.
సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఈ రోజంతా కూడా గతంలో ఓపెనింగ్ కూడా మన కేశాల శ్రీను గారు కుమారుడైనటువంటి కిరణ్ గారు, మరి సతీష్ చంద్ర గారి కోడలు గారు, ఇద్దరు స్పాన్సర్స్తో ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశాం. మరి ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం ద్వారానే జరగడం జరుగుతుంది. మరి అటువంటి ఈరోజు మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో వార్షికోత్సవంలోకి రావడం, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మా సోదరులు మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, ఏదురుమూర్తి గారు, నా సోదరుడు పల్లా శ్రీను గారు, నాగేశ్వరరావు గారు, మంగరాజు గారు, కేశాల శ్రీను గారు, జగన్నాథం గారు, ముందుకెళ్ళడానికి మీరు ముందర ఉన్నటువంటి మీరందరూ కూడా సంపూర్ణమైన సహకారం అందిస్తున్నారు కాబట్టి వెళ్తుంది. మరి ఫ్యూచర్లో కూడా రాబోయే కాలం కూడా మీరందరూ కూడా సంపూర్ణమైన సహకారం అందించాలని కోరుకుంటూ వాసవి మాత ఆశీస్సులు మీకు ఉండాలని సెలవు తీసుకుంటున్నాను.
ఈ నిత్యాన్నదానం వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన పథకానికి చైర్మన్ గా డాక్టర్ శ్రీ రమేష్ గారు, అలాగే మిత్రబృందం కూడా ఈ మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులే కాకుండా అందరికీ కూడా ఈ నిత్యాన్నదానం అందాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మన వాళ్ళందరూ కూడా ఎంతో దిగ్విజయం చేసినటువంటి కార్యక్రమం. అలాగే మొట్టమొదటి చేసినప్పుడు ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా వచ్చి ఆశీర్వదించడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా మీ అందరూ ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు మీ అందరూ కూడా ఈ యొక్క టైం వెచ్చించినటువంటి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.